ప్రభునందు ప్రియమైన వార్లారా, మీకు వందనములు. ముందుగా మా Sudha Sridhar CH channel తరపున మీ అందరికీ పునరుత్థాన దినం యొక్క శుభాకాంక్షలు. పునరుత్థానము అనగా గ్రీకులో చూసినట్లయితే అనాస్టేసిస్ అని అర్థం వస్తుంది. అనాస్టేసిస్ అంటే ఉదయించడం, లేవడం అని అర్థం ఇచ్చును. లాటిన్లో అయితే రీసర్జర్ అని అర్థం ఇచ్చును. రీసర్జర్ అనగా రైజ్ అగైన్ అనగా తిరిగి లేవడం అని అర్థం వస్తుంది. నేడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచారు అని ప్రపంచమంతా పునరుత్థాన దినమును ఆనందముగా జరుపుకుంటున్నారు. కానీ ఇప్పటికీ కూడా కొందరు ప్రభువు మూడవ దినమున నిజముగా లేచారా లేదా అన్న సందేహంలో ఉన్నారు. వాక్య భాగమును చదువుకుందాం. లూకా సువార్త 24వ అధ్యాయం 6వ వచనం. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు అని వ్రాయబడి ఉన్నది. ఆదివారమున తెల్లవారుచుండగా తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకుని సమాధి యొద్దకు కొందరు రాగా సమాధి తెరవబడి ఉండుట చూచిరి. రాయి దొరలింపబడి ఉండుట చూచి లోపలికి వెళ్ళిరి. కానీ అక్కడ ప్రభువు వారి ప్రభువు యొక్క దేహము వారికి కనిపించలేదు. ఏ మనిషి చనిపోయినను మూడవ రోజుకి ఎలా ఉంటాడో చూద్దాం. మొదటగా శరీర భాగాలలో రక్త ప్రసరణ ఆగిపోయి కుళ్ళు పడుతుంది. శరీరం మొత్తం బిగుతుగా ఉంటుంది, కదిలించలేము, అనగా ఏ భాగమును విడదీయలేము. ఉదాహరణకు కాళ్ళు చేతులు కూడా ఆడించలేము. శరీరంలో ఉన్న రక్తము నీరుగా మారి శరీరము ఉబ్బిపోతుంది. త్వరగా తర్వాత మెల్లగా అది ఎముకల గూడుగా మారుతుంది. అంటే ఒక మానవుడు చనిపోయిన తర్వాత మూడవ రోజుకు భయంకరమైన చెడు వాసన వస్తుంది. మరియు చచ్చిన దేహమును మూడవ రోజున కదిలించుట కూడా కష్టమే. కానీ మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మూడవ దినమున తిరిగి లేచి ఉన్నారు, అనగా ఆయన మహిమ శరీరముతో లేచి ఉన్నారు అని మనం విశ్వసించాలి. ఇప్పటి వరకు ఏ మనిషి చనిపోయిన మూడవ రోజు సమాధిని చూస్తే ఖాళీగా లేదు. కానీ ఒక్క సమాధి మాత్రమే ఖాళీగా ఉన్నది. అది ఏ లోక రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సమాధి. ఆయన మూడవ దినమందు లేవలేదు అంటూ కొందరు నేటికి కూడా వారి యొక్క సిద్ధాంతాలను చెప్తున్నారు. మనం చూసినట్లయితే స్టోలన్ బాడీ థియరీ అనే ఒక థియరీ ప్రకారం శిష్యులు ఆయన దేహమును ఎత్తుకొని పోయి దాచి ఉండవచ్చు, అందుకే ఖాళీ సమాధి ఉంది అని అంటున్నారు. శిష్యులు అబద్ధం చెప్తున్నారని ఈ థియరీ చెప్తుంది. కానీ యూదులు దీనిని అంగీకరించలేదు. సూన్ థియరీ ప్రకారం అయితే ఆయన శిలువ మీద స్పృహ తప్పడం వలన ఆయన శిలువ మీద నుండి సమాధిలోనికి తీసుకుని రాగా ఆయనకు స్పృహ వచ్చాక ఆయన శిష్యుల సహాయంతో బయటకు వచ్చి ఉండవచ్చని కొందరి యొక్క ఆలోచన.
హాలోజినేషన్ థియరీ అనగా ప్రభువు చనిపోయారని బాధతో ఉన్న శిష్యులు ఆయన లేచి ఉన్నారు అన్న భ్రమలో వారు ఊహించుకుంటున్నారని కొందరు తెలియజేశారు. ఇలా ఎందరూ ఎన్ని వాదించినా ఒక క్రైస్తవ విశ్వాసిగా నీవు నేను నమ్మవలసింది ఆయన మనందరి నిమిత్తము మరణించి తిరిగి లేచారు అని మనఃపూర్వకముగా నమ్మాలి. ఎన్ని వాదనలు వచ్చినా ప్రభువారు తిరిగి లేచారు అన్నది సత్యము. ఆ సత్యమే మనలను కాపు చేయుచున్నది. ఇప్పటి వరకు మన జీవితంలో ఎన్నో పునరుత్థాన దినం యొక్క సందేశములు విన్నాము, వింటూనే ఉన్నాము అన్నది ఈరోజు మనందరికీ తెలుసు. కానీ నిజముగా ఆయన నీ కొరకు లేచి ఉన్నారు అని నీవు నిజముగా నమ్ముచున్నావా ప్రియ సోదరి సోదరా? అవును, ఆయన నీ కొరకే తిరిగి లేచారు అని మనకు పరిశుద్ధ గ్రంథంలోని అనేకమైనటువంటి లేఖనములు బయలుపరచుచున్నవి. మత్తయి సువార్త 27వ అధ్యాయం 26వ వచనం మనం గమనించినప్పుడు, వారు కోరినట్లు బరబ్బను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయ అప్పగించెను అని చదువుచున్నాం. సిలువకు అప్పచెప్పిన తర్వాత ఆయన ఘోరమైన బాధలు పడ్డారు. ఆ బాధ అనుభవించక ముందే ఒక సంఘటన జరిగింది. గెత్సమనే తోటలో ఆయన వేదన పడి ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువు వలె ఉన్నది అని మనం చూడగలం. లూకా సువార్త 22వ అధ్యాయం 45వ వచనంలో ఈ మాటను మనం చూడగలం. ఎప్పుడైతే మనిషి తీవ్ర ఒత్తిడికి గురైనప్పుడు చెమట బిందువులు కన్నీరు రక్తముగా మారుతుందని సైన్స్ చెప్తుంది. ఆ కండిషన్ని హెమాటోడ్రైసోసిస్ అని అంటారు. ప్రభువు ఎందుకు అంత వేదన పడ్డారంటే తండ్రి తనకు అప్పజెప్పిన బాధ్యతను సంపూర్ణముగా నెరవేర్చడానికే ఆయన వేదన పడ్డారు. ఆయన వేదన పడినను మరణించినను తిరిగి లేచినను ఈ లోకంలోని మానవాళి కోసమే. మంచి చేసేవారిని ఈ సమాజము ఎన్నడూ ఒప్పుకోదు. హింసించడం, దూషించడం, బాధపరచడం తప్ప. ఈ లోక రక్షణకై ఆయన ప్రయాసపడితే ఆయనను బాధపరచుటకు ఈ లోకం అనేది నిరంతరం ప్రయాసపడుతూనే ఉన్నది. లోకము అందులో ఉన్నదంతయు వ్యర్థమే, కానీ నీవు జీవమునిచ్చు ప్రభువును సంపూర్ణముగా తెలుసుకోవాలి. ఆచారపూర్వకముగా ఈ పునరుత్థాన దినమును ఆచరించడం కాదు, కానీ పునరుత్థాన దినము యొక్క పరమార్థము నీవు తెలుసుకోవాలి. ప్రభువు పునరుత్థానము నుండియే క్రైస్తవ్యము ఆవిర్భవించిందని చెప్పవచ్చు. ఆయన బ్రతికి ఉన్నంత వరకు కొందరే ఆయనను వెంబడించారు. కానీ ఆయన మరణించి తిరిగి లేచిన తరువాత ఆయనే నిజదేవుడని ఈ లోకానికి తెలియజేయబడుచున్నది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం ప్రకారం, ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలనని ఆయన మరణ విషయంలో సమ అనుభవము గలవాడునై ఆయనను ఆయన పునరుత్థాన బలము ఎరుగు నిమిత్తమును అని వ్రాయబడి ఉన్నది.
పౌలు తిమోతిలు ఫిలిప్పీయులకు చెబుతున్న మాటల్లో ప్రభు యొక్క పునరుత్థాన బలము మేము ఎలా తెలుసుకున్నామో మీరు కూడా తెలుసుకోవాలని చెప్పుచున్నారు. ఆయన శ్రమపడి పునరుత్థాన అనుభవము పొంది మనకు ఆ అనుభవమును తెలియజేసి ఉన్నారు. నీవు కూడా శ్రమపడుచునను తిరిగి మరలా నూతనముగా మారదవు, విడిపింపబడదవు అని తెలుసుకో. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. అదేవిధముగా నీవు శ్రమలలో సమస్యలలో ఉన్నప్పటికీ వాటిలో నుండి మృతి చెంది మరలా నూతనముగా ఫలించెదవు. ఈ పునరుత్థానపు దినమును నీవు ఆయన యొక్క పునరుత్థాన శక్తిని ఈరోజు నీవు అర్థం చేసుకోవాలి. ఆయన పునరుత్థానమునకు నీవు సాక్షిగా ఉండాలి. విశ్వాసముతో ఆయన పునరుత్థానపు వాగ్దానములను నీవు పొందుకోవాలి. ప్రభువారు తిరిగి లేచి ఉన్నారు అన్న సత్యవాక్యమును నీవు మనఃపూర్వకముగా నమ్మాలి. నీ మనస్సులో ఎక్కడో సందేహం ఉంటే నీవు ఆయన యొక్క పునరుత్థాన శక్తిని నీవు ఆశ్రయించలేవు. ఆయన సత్యవాక్యమును ముక్కలు ముక్కలుగా తెలుసుకొని సగం సగం ఎన్నడూ మాట్లాడవద్దు. నేడు కూడా సంపూర్ణముగా ఒక విశ్వాసిగా నీవు ఎదగడం లేదు అంటే ఆయన పునరుత్థాన శక్తిని నీవు తెలుసుకోవడం లేదని అర్థం. దేవుని మాట ప్రతిదీ చాలా విలువైనది. ఆ విలువైన మాటలను ఎన్నడూ నిర్లక్ష్యపరచుకునేస్తామా? వంట చేసేటప్పుడు కూరలో ఉప్పు తగినంతగా వేయాలి, లేదా ఆ వంట అంతయు పాడైపోతుంది. అదేవిధముగానే నీవు సత్యవాక్యమును జ్ఞానముతో చదవాలి, వెదకాలి, తెలుసుకోవాలి. ఆ విధముగానే ఆయన మృతులలో నుండి సజీవుడై లేచి ఉన్నాడు అని నీవు నమ్మాలి. పునరుత్థానం వలనే నీవు విశ్వాసిగా నేడు పిలువబడుచున్నావు. ఆయన పునరుత్థానం వల్లనే నీవు ఈరోజు పరిచర్య చేయగలుగుచున్నావు. ఆయన పునరుత్థానపు శక్తి వలనే నీవు దైవజనుడిగా ఈరోజు పిలువబడుచున్నావు. పునరుత్థానము వల్లనే నీవు ఆయన మహిమా కార్యములు నేడు నీ జీవితంలో చూడగలుగుచున్నావు. అందుకే ఈ పునరుత్థాన దినము మనందరి జీవితాలలో చాలా ప్రాముఖ్యమైనదని మీరు తెలుసుకోవాలి. నీకు భయం వచ్చినా, బాధ కలిగినా, వేదన కలిగినా నీవు చేయవలసినది ఆయన పునరుత్థాన శక్తిని జ్ఞాపకం చేసుకోవాలి. ఆ శక్తియే నీకు ధైర్యం ఇచ్చును, నిన్ను కాపాడును. మంచిది ఏది కూడా పాతి పెట్టబడినను అది తిరిగి పునరుత్థానం చెంది ఫలించును. నీవు మంచివాడవే, నీ మంచి ఆలోచనలను పాతిపెట్టుచున్నారా? నిన్ను శ్రమల యొక్క లోయలోనికి నెట్టివేయుచున్నారా? అప్పుల పాలు చేశారా? నిందలు వేశారా? క్రీస్తులో జీవించుచున్న నీకు ఆయన పునరుత్థానం వలన విడుదల కలుగును. శ్రమలలో, అప్పులలో, నిందలలో అణగారిపోయిన నీవు మరలా నూతనముగా చిగురు వేయుదువు. ఇప్పుడు ఆయన పునరుత్థానపు శక్తితో చిగురు వేయుచున్న నీ జీవితమునకు ఎవరు అడ్డుగా నిలవలేరు. ఆమేన్. గనుక ప్రియ స్నేహితులారా, నిరీక్షణ కోల్పోవద్దు. ఆయన మరణమును జయించినట్లుగానే నీవు కూడా ఈ లోకంలో కలుగు శ్రమలను జయించు శక్తిని కలిగి ఉన్నావు. కానీ నీవు ఆయన పునరుత్థాన బలముతో పనిచేయడం ప్రారంభించు.
అపవాది కట్టిన కోటలు కూలిపోతాయి. నీ ప్రసవ వేదనపు ద్వారాలు మూయబడి శక్తివంతమైన ప్రభు మార్గంలో నీవు నిలవగలవు. ఎందరినో ఆయనకు సాక్షులుగా నీవు నిలబెట్టగలవు. గనుక remember that resurrection day brings new beginning in your life. నీవు మరలా నూతనముగా కట్టబడదవని ప్రభు ఈరోజు మీ అందరితో తెలియజేస్తున్నారు. ఈ మాటలను మీరు విశ్వసించండి. మరొకసారి మా ఛానల్ తరపున మీ అందరికీ హ్యాపీ రెసరక్షన్ డే. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమెన్.